మొన్నటిదాకా ఎంత వచ్చింది మొన్న గవర్నమెంట్లో? ఇప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారుగా, పెంచి మళ్ళా 2000 చేస్తారు. జగన్మోహన్ రెడ్డి 3000 చేస్తాడని.
ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాజిక భద్రత పింఛన్ సంబంధించి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మహిళలకు, పురుషులకు, వృద్ధులకి, అంతేకాకుండా ఒంటరి మహిళలకు, వితంతులకు సంబంధించి రాష్ట్రంలో దాదాపుగా 65,65,18,000 సంబంధించిన పెన్షన్స్, 4,408 కోట్లకు సంబంధించినటువంటి డబ్బును ఈరోజు డైరెక్ట్గా పంపిణీ చేయడం జరుగుతుంది.
ఎన్డీఏ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకత్వం, మూడు పార్టీల నాయకత్వంలో ఏర్పడిన ఈ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పెన్షన్ విధానాన్ని ఈరోజు అమల్లోకి తీసుకొచ్చింది. మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే గతంలో ఉన్న పెన్షన్ని 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 రూపాయలు పెంచుతామని చెప్పి ప్రకటించడం, అది కూడా ఏప్రిల్ నుంచే అమల్లోకి తీసుకొస్తామని ప్రకటించడం కూడా అందరికీ తెలుసు.
2014లో రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అయినప్పుడు పెన్షన్ 200 రూపాయలు ఉంది. 200 రూపాయల నుంచి ఏకంగా 5 రెట్లు పెంచి 1000 రూపాయలు చేశారు. అదేవిధంగా 2019 ఎన్నికలకు ముందు 2000 రూపాయలు మరలా పెంచారు. అంటే 5 సంవత్సరాల్లో 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలకు పెంచిన ఘనత ఆ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు 14-19 మధ్య. 19 ఎన్నికల్లో 3000 రూపాయలు చేస్తానని హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి దాన్ని ఏకంగా 3000 రూపాయలు పెంచకుండా సంవత్సరానికి 250 రూపాయలు పెంచి ఇచ్చిన మాట తప్పాడు. మన మేనిఫెస్టోలో కూడా చూస్తే 2028కి 3500 చేస్తారంట. కానీ మేమిచ్చిన హామీ గెలవగానే 4000 ఇస్తా ఉన్నాం. అది కూడా వాళ్ళ ప్రభుత్వం ఇంకా అధికారంలో ఉన్న ఏప్రిల్ నుంచే, ఏప్రిల్ మే జూన్ నుంచే 1000 1000 పెంచి ఈరోజు 7000 రూపాయలు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా దివ్యాంగులకు కానీ, అదేవిధంగా ఒంటరి మహిళలకు కానీ ఈరోజు మనం చూస్తే ఈ పల్నాడు జిల్లాలో 200 కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్కి ఇస్తా ఉన్నారు. మన గురజాల నియోజకవర్గంలో 44,000కు పైగా పెన్షనర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు పంపిణీ చేస్తూ ఉన్నారు. మాట మీద నిలబడే ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఎన్నికలప్పుడు చాలా మాటలు చెప్పారు. మీ ఇళ్ళకి వచ్చి పెన్షన్ ఎవరు, మీ పెన్షన్లు పోతాయి, అందుకని మాకే ఓటేయమన్నారు. అలివిగానే హామీలు ఇచ్చి తప్పితే మాకు 151 సీట్లు వచ్చిన అహంకారంతో పోతే ప్రజల మీద దాడులు చేసి ప్రజల మీద జైలు వేసి ఆస్తులు ధ్వంసం చేస్తే ఫలితాలు ఎలా ఉంటాయో ప్రజలు మన ఎన్నికల్లో చూపించారు. మేము కూడా 164 సీట్లు వచ్చినాయని చెప్పి మేము పొంగిపోట్ల, మా భుజస్కంధాలపై ప్రజలు ఒక భారాన్ని ఉంచారు. దాన్ని తప్పకుండా మాపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకునే దాంట్లో మేము అందరూ కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. మూడు పార్టీలు సమైక్యంగా పనిచేస్తాం. ఈరోజు గురజాల నియోజకవర్గాన్ని కూడా అన్ని విధాలుగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. పోయిన 5 సంవత్సరాల అరాచకాన్ని అడ్డుకట్ట వేసి దాన్ని అభివృద్ధి పదంలో కూడా తీసుకెళ్తాం. తప్పకుండా ప్రణాళిక రూపొందించుకొని ముందుకు సాగుతాం.